రాజేంద్రనగర్ కిస్మత్పూర్లో దారుణం చోటు చేసుకుంది. సో ఎవరో గుర్తు తెలియని మహిళ, ఆమె వయసు వచ్చేసి 25 to 30 years ఉంటుంది. 25 నుంచి 30 సంవత్సరాల వయసులో ఉన్న ఒక గుర్తు తెలియని మహిళని ఎవరో చంపి అతి దారుణంగా రేప్ చేసి చంపేసి ఆ తర్వాత బ్రిడ్జ్ కింద పడేయడం అయితే జరిగిందనమాట. సో ఈ ఘటన అయితే మనకి కిస్మత్పూర్లో చోటు చేసుకుంది. సో అక్కడ వెళ్ళి ఎవరో కాల్ చేయడంతో పోలీసులు అక్కడ వెళ్ళి తెలుసుకున్న క్రమంలో ఆల్రెడీ ఆ మహిళ చనిపోయి 3 రోజులకి పైగా అయిపోయి ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందులోనూ ఆ మహిళ అసలు అక్కడ సరౌండింగ్స్లో ఉన్న ఏరియాస్లో ఎక్కడ కూడా పోలీస్ కంప్లైంట్ అయితే ఈ ఏజ్ మహిళ మిస్ అయిందని చెప్పేసి అయితే రాలేదన్నమాట. సో ఇంకొకటి ఏంటి అని అంటే వీళ్ళు చాలా ప్లాన్డ్గా చేశారని చెప్పి చెప్పొచ్చు. ఇదివరకు దిశ కేసు కూడా మనకి ఇలాగే బ్రిడ్జ్ కింద దొరకడం అనేది మనం గమనించిన విషయమే. సో మళ్ళీ సేమ్ అలాగే గుర్తు తెలియని వ్యక్తి, గుర్తు తెలియని మహిళని ఇలా బ్రిడ్జ్ కింద చంపి రేప్ చేసి చంపి పడేశారు. సో అతి దారుణంగా తన బట్టలు లేకుండా, బట్టలు అసలు ఒక గుడ్డ కూడా తన బాడీ పైన లేకుండా ఉన్న పరిస్థితుల్లో వేరే వాళ్ళు చూసి పోలీసులకి కాల్ చేయడం జరిగింది. అక్కడికి చేరుకున్న వాళ్ళైతే ఈ మహిళ మేబీ ఏదో బయట రాష్ట్రం నుంచి వచ్చిన ఆమె అయి ఉంటుంది అని చెప్పేసి కూడా ఒక రకంగా చెప్పడం జరుగుతుంది. ఆ సరౌండింగ్స్లో చూసుకున్నట్లయితే అక్కడ మనకు ఒక బుల్లర టైప్ అయితే ఇది కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇది ఉంది అక్కడ కొంచెం దగ్గరలోనే. ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ డెడ్ బాడీ ఉందంటే ఇక్కడ కొంచెం దూరంలోనే ఈ బుల్లార బండి అయితే ఉందన్నమాట. మరి అసలు ఏం జరిగింది ఏంటనైతే ఇంకా తెలుసుకోవాల్సిన విషయం అయితే ఉందన్నమాట. సో ఇంకోటి ఏంటి అని అంటే ఈ రేప్ అని కూడా పోలీసులు ఎందుకు చెప్తున్నారు అని అంటే ఇప్పుడు మొత్తం అంటే వేరే వాళ్ళు ఇప్పుడు చంపాలి అని అంటే కత్తితో పొడవడం ఇంకేదో ఇంకేదో ఉంటుంది. అసలు ఆ మహిళను చంపడానికి ఇంకో ఉద్దేశం అంటూ ఉండుండదు. అందులో ముఖ్యంగా వాళ్ళు రేప్ అని డిక్లేర్ చేయడానికి గల కారణం ఏంటి అని అంటే అనుమానాలు ఉన్నాయని చెప్పడము. ఎందుకంటే తనకి అసలు బాడీ పైన ఈవెన్ ఒక్క దుస్తు కూడా లేకుండా మొత్తం బాడీ అంతా కూడా తను నగ్నంగా ఉందన్నమాట. నగ్నంగా ఉన్న బాడీని అయితే వాళ్ళు పడేశారు. ఇంకొకటి ఏం చెప్తున్నారు అని అంటే పోలీసులు వాళ్ళకున్న అనుమానాల ప్రకారం ఎక్కడో రేప్ చేసి ఆ తర్వాత మర్డర్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పడేశారు అన్నట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. 3 రోజుల నుంచి ఎవరు అటుపక్క వెళ్ళలేదు కాబట్టి ఎవరు గమనించలేదు. సో ఈ రోజు వెళ్ళి చూసిన క్రమంలో అక్కడ తన బాడీ, తన ఫేస్ అంతా కూడా డికంపోజ్ అయిపోయింది. సో గుర్తించలేని స్థితిలో అయితే ఆ డెడ్ బాడీ అయితే ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏజ్ వచ్చేసి 25 నుంచి 30 సంవత్సరాల వరకు ఉండొచ్చు అని చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఏంటి అంటే పోలీసులకి ఇది ఒక పెద్ద మిస్టరీగా మారిపోయింది కాబట్టి ఎలాంటి క్లూస్ ఏం దొరకలేదు కాబట్టి అక్కడ ఏరియాలో చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ కెమెరాస్ అయితే చూస్తున్నారు. ఓన్లీ 200 మీటర్స్లోనే అక్కడ ఏదైతే ఇప్పుడు ఎక్కడైతే డెడ్ బాడీ పడేశారో అక్కడైతే 200 మీటర్స్ దూరంలోనే గేటెడ్ కమ్యూనిటీ అండ్ అలాగే రెసిడెన్సీస్ అన్నీ కూడా ఉన్నాయంట. సో దాన్ని బట్టి ఏమంటున్నారంటే పోలీసులు ఈ ఏరియాలో అయితే వాళ్ళు చేయడానికి అంత ధైర్యం అయి ఉండదు అని. ఇంకొకటి చేసింది కూడా ఒక ముగ్గురు, 3 నుంచి నలుగురు ఉండుంటారు, ఒక వ్యక్తితో ఇదంతా అవ్వాల్సింది కాదు. ఒకవేళ ఉంటే ఒక ఇద్దరు ఆరు ముగ్గురు ఆరు నలుగురు ఉండుంటారు ఎవరైతే ఇదంతా చేశారో అని చెప్పి కూడా ఒక రకంగా చెప్పడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికి ఇది ఒక పెద్ద మిస్టరీగా మారింది. ప్రస్తుతం అయితే ఇది తెలుసుకోవడం చాలా చిక్కుల్లో ఉన్న విషయం అనే చెప్పాలి. బాడీని అయితే పోస్ట్ మార్టంకి పంపించారు. మరి పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత వివరంగా మనకు తెలుస్తుంది అసలు రేప్ జరిగిందా లేదా, అసలు ఎలా చంపారు.
ఎందుకు చంపారు, చంపవలసిన కారణాలు ఏంటి, రేప్ చేసి చంపారా లేదా ఇంకేమైనా కారణాలు ఉన్నా, రేప్ జరగకుండా చనిపోయిందా అమ్మాయి, లేదా అసలు ఎలా చంపారు, చావుకి గల కారణం ఏంటి, ఇవన్నీ కూడా మనకి పోస్ట్ మార్టం తర్వాత అయితే తెలవాల్సిన విషయాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకోటి ఏంటి అని అంటే ఇప్పుడు పోలీసులు ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్లో కూడా అసలు ఈ 25 నుంచి 30 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా మిస్ అయ్యారని చెప్పి కంప్లైంట్స్ వచ్చాయని కూడా చూస్తూ ఉన్నారు. బట్ ఈ 3 డేస్ నుంచి ఏ కంప్లైంట్స్ లేవు అని చెప్పి తెలిసిన క్రమంలో ఎవరు అంతా చూపించట్లేదు, ఎవరైనా మిస్ అయ్యారని చెప్పి అనుకున్న క్రమంలో తిను ఇతర రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి అయినా ఇక్కడ పనిచేసుకోవడానికి వచ్చిందేమో అన్నట్టు కూడా ఒక అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారనమాట. మొత్తానికి ఈ అమ్మాయి పేరు తెలీదు, ఏం తెలీదు, అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఏం తెలీదు. కనీసం ముఖం చూసైనా గుర్తుపడతారేమో అని అనుకుంటే ముఖం కూడా తన ఫేస్ అంతా కూడా డికంపోజ్ అయిపోవడం వల్ల అది కూడా గుర్తించలేని విధంగా అయితే ఆ ఫేస్ అంతా కూడా డికంపోజ్ అయిపోయింది. కాబట్టి ఇది ఒక మిస్టరీగానే ఉండబోతుంది అని చెప్పి మనం అనుకోవచ్చో, లేదా నిజంగానే పోలీసులు దీనిపైన నిజంగా కఠినంగా దీని చర్యలు తీసుకొని అన్నీ కూడా దీనికి ఒక కావాల్సినంత మనకు డీటెయిల్స్ కూడా అందిస్తారో ఇదైతే చూడవలసిన విషయం ఉంది. మరి ఇలాంటి న్యూస్ల గురించి మీరు ఏమనుకుంటున్నారో మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.